కొద్ది నిమిషాలు ర్యాలీ స్టార్ట్ అవుతుంది. అందరూ సహకరించాలి దయచేసి. గౌరవనీయులు మన కంది గ్రామ మనం ఒక రకంగా దేవుడు కూడా అనుకోవచ్చు. ఎందుకంటే 7 కోట్ల రూపాయలు కంది గ్రామానికి ఇచ్చి ఈ యొక్క కంది గ్రామాన్ని ఒక వెలుగుల గ్రామంగా నిలిచిన మన జగ్గారెడ్డి గారికి స్వాగతం పలుకుతూ ఈ యొక్క ఎలక్షన్ సందర్భంగా వచ్చిన అన్నగారికి సుస్వాగతం పలుకుతూ మనమంతా ర్యాలీ గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధిని చూసి మన యొక్క అన్నగారికి రుణం తీసుకోవాలి. ఆ రుణం తీసుకుని మనమంతా ర్యాలీలో ఉండాలి. మళ్ళీ మళ్ళీ 5 ఏళ్ళు మనం సుఖపడతాం. యువకులకు ఉద్యోగాలు కల్పిద్దాం. మనందరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, ప్లాట్ లేని వాళ్ళకి ప్లాట్ ఇప్పిస్తాం. అన్నకు స్వాగతం. ఇక్కడ అన్న ఇద్దరు అన్న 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 ఇక్కడ అన్న ఏ కుమార్ ప్రవీణ్ ఇక్కడ దొరకాలండి. ఇక్కడ ప్రవీణ్
రామకృష్ణారెడ్డి అన్న.
హలో హలో హలో, ఏమా కార్డర్స్ లేదా? కార్డర్స్ ఇస్తారు.
మన గ్రామాభివృద్ధి కూడా మనం తోడ్పడాలంటే మన జగ్గను భారీ జగ్గను తెప్పించుకోవాలి. దానికి మీ అందరి సహకారము. జగ్గన్ అభిమాని ఒక పాట పాడతాడు, 2 నిమిషాలు ఉంటది. అంటే చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ప్లీజ్ ఎవరు బాబు జల్ది రావాలి, జల్ది రావాలి.
మన జనంలోకి వచ్చినోడు, జనం కోసం వచ్చినోడు, జనమే తన నాడి అని పల్లవి ఉండతడు, కారేసుతే తన రైతము విశ్వభూష వీరుడతడు, మరిరసకుడు అన్నతడు. జై జగన్న నీ వెంటే మేమన్నా, జై జగన్న మా గొంతే మేమన్నా, జై జగన్న నీ వెంటే మేమన్నా.
హలో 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 హలో, ఒక సెకండ్, ఒక సెకండ్. ఇంకా హలో, కొద్దిగా ఇటు మలపాలే. ఏ రఘు, మౌత్ పెట్టు. ఇటు మలపండి, ఫేస్ ఇటు పెట్టండి. రామకృష్ణ, మన ఇద్దరం అటుకు పోదాం. ఫేస్ ఇటు పెట్టు ఫస్ట్. మధు ఆగండి ఆగండి ఆగండి. దా రామకృష్ణ, కొంచెం మీరు ఇన్ని ఉండమ్మా. నాకు నాకేంటి నా బండి మీద మాట్లాడుతుంది. జల్దీ జల్దీ. వినబడుతుందమ్మా? ఓకే. ముఖ్యంగా మళ్ళా నాగుంది. ముఖ్యంగా కంది గ్రామ
ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కంది ఎవరు మాట్లాడకండి, ఒక 5 నిమిషాలు ఎవరు మాట్లాడతారు.
నేను 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న సమయాన్ని మొత్తం కూడా మీ అందరు కూడా తెలుసు. 2004 తర్వాత మీ కంది గ్రామానికి ఒక ఐఐటి తీసుకొచ్చిన. ఐఐటిలో కంది గ్రామము, చిమ్నాపూరు, మామిడిపల్లి, తాండాలందరూ కలిసి మీ భూములన్నీ కూడా ఐఐటికి ఇచ్చారు. మీకు డబ్బులు ఇప్పించినాము, ప్లాట్లు కూడా ఇప్పించినాము ఆ రోజున. మీ పిల్లలు ఎవరికైతే భూములు పోయినాయో వాళ్ళందరూ పిల్లలు. అదే కాకుండా మీ కంది గ్రామంలో గల్లీ గల్లీకి ఆ రోజు రామకృష్ణారెడ్డి మీకు సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, కమ్యూనిటీ హాళ్ళు కానీ అన్ని కులాలకు అన్ని మతాలకు చేయించడం కూడా జరిగింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, కాంగ్రెస్, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు 1,00,000 రూపాయలు ఒకే కిస్తీలో మాఫీ చేసేటప్పుడు మీ గ్రామంలో రైతులకు మేము మాఫీ చేసినామా లేదా? చేసినామా? ఏమ్మా 1,00,000 రూపాయలు అప్పుడు మేము కాంగ్రెస్ ఉన్నప్పుడు 2014 ఎన్నికల్లో కేసీఆర్ చాలా పథకాలు ప్రకటించిండు. ఈయన టిఆర్ఎస్ ఎమ్మెల్యే నుండి మీరు అందరు గెలిపించారు. కేసీఆర్ ఏమన్నాడు? ఈయన సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యేని గెలిపిండి, కేసీఆర్ ముఖ్యమంత్రి చేస్తే ఒకే కిస్తీలో 1,00,000 రూపాయలు మీ గ్రామ రైతులకు మాఫీ చేస్తాను అన్నాడు. చేసిండా? ఏమ్మా చేసిండా? అప్పులు అట్లే ఉన్నాయి కదా. 3.5 సంవత్సరాలు 4 కిస్తీలు. పాస్బుక్ బుక్కులు వచ్చినాయా? రాలే. అప్పట్లే ఉంది కదా. డ్వాక్రా గ్రూపు సంఘాలకు 10 లక్షల బ్యాంకు ద్వారా లోన్ ఇప్పిస్తానన్నాడు, ఇప్పించిండా? మైనార్టీలకు 12% రిజర్వేషన్ చేస్తానన్నాడు, చేసిండా? మైనార్టీలు చేయలే. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానన్నాడు, ఇచ్చిండా? మీ కంది గ్రామానికి పేదోళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ ఇస్తానన్నాడు, ఇచ్చిండా? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీ ఎవరన్నా ఒకరు అవుతారు. అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మేమేం చేస్తాం చెప్తా. ఒకటి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాగానే 2 లక్షల రూపాయల లోపు ఒక బ్యాంకులో 50 లక్ష, లక్షన్నర, 2 లక్షల లోపు ఎంత అప్పు ఉంటే అంత అప్పు రైతుల బ్యాంకులలో రుణమాఫీ చేస్తాము, ఒకే కిస్తులో చేస్తాం. అది కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం రైతులకు. అట్లాగే రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కాంగ్రెస్ ప్రభుత్వం కలిగిస్తుంది. చెప్తాను, రూపాయలు మా కాంగ్రెస్ ప్రభుత్వం మాఫీ చేస్తాము. 10 లక్షల రూపాయలు మీరు దందా చేసుకొని మీరు బ్యాంకులో ఎప్పుడైనా కట్టుకోవచ్చు. వడ్డీ మీరు కట్టాల్సిన అవసరం లేదు. 10 లక్షలది కాంగ్రెస్ పార్టీ మీ ఊర్లోనే ఇస్తాము. ఇన్నరామా? ఇల్లే చెప్తున్నా నాగరాజు, ఇల్లు గుడిసెలు చెప్తున్నా ఏమన్నా. అదొకటమ్మా. 5 నిమిషాలు మీరు గుసగుసలు పని చేయండి. అంటే నేను ఏం చెప్తాను ఏంటో మీకు చెప్తుంది కదా, ఊతకి ఏం మాట్లాడతారు మీరు? అయితే వినండి అమ్మా, 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చిండు. ఇంట్లో ఆలుమగలు ఉంటే భర్త కట్ చేసిండు, భార్యకి ఇచ్చిండు, అంతే కదా. అది కూడా 65 సంవత్సరాలకు ఇచ్చిండమ్మా. కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే 58 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఆలుమొగలున్నా ఇంకెవరున్నా సరే 58 ఏళ్ళ నుంచి ఎంతమంది అయితే మీ ఇంట్లో కానీ మీ గ్రామంలో ఎవరున్నా సరే వాళ్ళందరికీ నెలకు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తామమ్మా. 2000 రూపాయలు 58 ఏళ్ళకి ఇస్తాం మేమైతే. ఇక అట్లాగే చెప్తా నేనుండి, తెల్ల రేషన్ కార్డు మీద ప్రతి మనిషికి 7 కిలోల బియ్యం. ఇన్నరామ్మ, 7 కిలోల బియ్యం. కాంగ్రెస్ ఉన్నప్పుడు మీకు నూనె, పప్పు, చక్కెర ఇచ్చేటోళ్ళం కదా. కేసీఆర్ ఇచ్చిండా, బంద్ చేసిండా? బంద్ చేసిండు. మళ్ళా మేము అధికారం రాగానే కాంగ్రెస్ చక్కెర, నూనె, పప్పు, కందిపప్పు మళ్ళీ ఇస్తామమ్మ. పప్పుల వండకానికి మళ్ళా తెల్ల రేషన్ కార్డు ఇస్తాం మేము, సరేనా? అందరికీ గ్యాస్ స్టవ్లు ఉన్నాయా? గ్యాస్ సిలిండర్లే కదా. ఉన్నోళ్ళు లేకుండా గ్యాస్ సిలిండర్లు పొయ్యి మీద దించండి. లేనోళ్ళు లేకుండా సరే, లేనోళ్లకు గ్యాస్ పొయ్యిలు ఇప్పిస్తా, దించండి.
కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్యాస్ ధర ఎంత ఉండే? గ్యాస్ సిలిండర్ 400 రూపాయలు ఉండే, అవునా? ఇప్పుడు ఎంత అయింది? 1000 రూపాయలు 50, 1050 ఉంది. ఎవరు పెంచారు? కేసీఆర్ పెంచారు. ఎందుకు పెంచిండు? ఎందుకు పెంచిండంటే వినండమ్మా, ఎందుకు పెంచిండంటే మీ కందేళ్ళందరూ టిఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించిర్రు, కేసీఆర్ సీఎం చేసిండు కాబట్టి పెంచిండు. ఇప్పుడు మళ్ళీ అయ్యండి 2000 చేస్తాడు ఇప్పుడు మళ్ళా. అర్థమైందా? చూస్తాను ఒకసారి మళ్ళీ వేసి 2000 పక్కా గ్యాస్ సిలిండర్ ఈసారి కేసీఆర్ గెలిస్తే. ప్రభాకర్ మీకు ఎట్లా దొరకడు, కేసీఆర్ అసలుకే దొరకడు. సంవత్సరానికి 6 సిలిండర్లు మీకు ఉచితంగా ఫ్రీగా ఇస్తామమ్మ కాంగ్రెస్ పార్టీగా. ఇక మీరు గ్యాస్ సిలిండర్ కొనాల్సిన అవసరం లేదు. ఇక మీ రేషన్ దుకాణంలో బియ్యం ఎట్లా ఇస్తారో సిలిండర్ కూడా అట్లా ఫ్రీగా ఇచ్చేస్తాం ఇక. అయితే ఇనుండమ్మా, ఇంకో ప్రమాదం ఉన్నది ఇలా. ఇనుండి ఇనుండి, ఏ సపోర్ట్ చేయకుండా జిందాబాదులు కొట్టకూడదు. అయితే ఇప్పుడు కేసీఆర్ టిఆర్ఎస్ లీడర్లు ఉంటారు కదా, వాళ్ళు ఇక పథకాలు చెప్పారు మీకు ఇక, ఎందుకంటే మీరు వేయాలని తెలిసిపోయింది వాళ్ళకు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఊర్లో ఎవరో తాగేటోళ్ళు ఉన్నారా అంటే కేసీఆర్ తాగేటోళ్ళకి 4 క్వార్టర్లు పంపిస్తాడు. నాకు భయం ఏంటంటే కేసీఆర్ క్వార్టర్లు తాగితే కేసీఆర్ యాదకొస్తాడు వాళ్ళకి. ఇక నెత్తిలంతా కేసీఆర్ తిరుగుతాడు, కేసీఆర్ గుద్దుతారు, తెల్లారి నిషా దిగిపోతుంది. దిగిపోయిన తెల్లారిని మళ్ళా వాడిని తిడతాడు. మళ్ళా ఏం లాభం అమ్మ తిట్టి, ఓటు పోయినాక అవుట్ కథం. అచ్చా, ఇక ఆడోళ్ళ సంగతి చెప్తున్నా మీకు తాపడు, ఎందుకంటే మీరు తాగరు. మీకేం చేస్తారంటే, పైసలు ఉన్నాడు కాదు, ఆయన కూడా ఫుట్పాత్ నుంచి వచ్చినోడే. అయితే నేనేమంటున్నాంటే బలవంతంగా చేతులు పెడితే మీరు ఏం చేయలేరు కదా, కానీ ఆ పైసలు మీయేనమ్మవి, తెలుసా మీకు అది? ఆ పైసలు మీయే. కేసీఆర్ ఏం కాందాల్లో పైసలు ఉన్నాడు కాదు, విన్నారామ్మా? ఆ పైసలు మీయే, తీసుకున్న తప్పేం కాదమ్మా. అయ్యో ఇచ్చిండు కదా ఆయన పైసలు అనుకోగలరు. అయితే అవి ఇప్పుడు మన భగీరథ పైపులు వేసిండు చూడు, ఆ పైసలు అవి పైపులు మనకి ఇచ్చిండు, పైసలు ఆయన తీసుకున్నాడు. అవే ఎలక్షన్లో వస్తాడమ్మా, అర్థమైందా? నేనేమంటున్నా, సంవత్సరానికి ఇచ్చే 1000 భూమి పోల. సరే రైట్ అమ్మ, అట్లా ఊరేగింపు పోయి వస్తానండి. ఓకే సరే నడు.
దయచేసి అన్నను మనము ముంగలుంటే మనమంతా ఎంట ఉండి ర్యాలీ.
హైలైట్ क्या मालूम मैं क्या बोल रहा तिड़का भाई ఆ దడ అట్టే దానికి తెలిసే మాట.
నింగిన సూర్యుడు నేలకు జారిన ఉదయించక మానడు, నిరుపేదల ఆకలి తెలిసిన ఈ బలి బయలుదేరాడు చూడు. జయ హో జగ్గన్నా జననేత నువ్వన్నా.
పట్టుకోడా ప్రభాకర్ ఇట్లా పుగ్గాడు.
అరే चलो अपने गली में जा रहा है।
ఏ చందు.
रोज का हाथ मिला। अरे चंदू फोन कर पकड़ चंदू।